కాకినాడ జిల్లా పిఠాపురంలో private electrical and plumbing workers association ఆధ్వర్యంలో కార్తీక వన మహా సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జి SVSN Varma హాజరయ్యారు. ప్రతి నెల యూనియన్ మీటింగ్ నిర్వహించడం కోసం అవసరమైన స్థలానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 25 సెంట్లు భూమిని ఇచ్చారని యూనియన్ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు.
కొంచెం బ్యాక్ వెళ్ళి.
మరి ఎలక్ట్రికల్ యూనియన్ వర్కర్స్ యూనియన్, అదేవిధంగా సోదరులందరూ ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా మీ నూతన అధ్యక్షుడు రావణ్ రాజు గారికి, గౌరవ అధ్యక్షులకి, యూనియన్ వర్కింగ్ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈ కార్తీక మాస భోజనాలు ఏంటంటే ఒకరికొకరు ఆప్యాయతగా మరింత దగ్గర అవడానికి ఒక కార్తీక మాసంలో ఒక వేదిక. మొట్టమొదటిగా ఈ కార్తీక మాసంలో ఫస్ట్ అటెండ్ అయింది మీ యొక్క కార్యక్రమం అని చెప్పి మీకు తెలియజేస్తాను. మరి మనందరం కూడా ఎప్పటి నుంచో ఒక కుటుంబంలాగా ఉంటా ఉన్నాం. దగ్గర దగ్గర 20 ఏళ్ళ నుంచి ఇంచుమించు ప్రతి సంవత్సరం వస్తున్నాం. ఏదైనా ఒకటి రెండు మిస్ అవుతే మిస్ అవ్వచ్చు. అందరం కలిసికట్టుగా వెళ్తా ఉన్నాం. మీకు సంబంధించి ఏ విధమైన సమస్యలున్నా ఎప్పుడు కూడా మీకు అండగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుంది. మనందరం కూడా కుటుంబంలాగా ఉన్నాం. ఏదో ఎక్కడో వేరువేరుగా కాకుండా అందరూ కలిసికట్టుగా ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఈ కలయిక ఇలాగే ఉండాలని, ఏ కష్టం ఉన్నా ఎప్పుడు కూడా మీకు పిలిచినట్టే నేను పలుకుతానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. అలాగే.